హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే సింపుల్ అండ్ టేస్టీ రుచి వచ్చేసి పాలకూర పప్పు అండి. పాలకూర పప్పు అందరికీ తెలిసిందే కదా అనుకోవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తామండి. డాబా స్టైల్లో చేసే పాలకూర పప్పు కూరల్లాగానే చాలా కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఇప్పుడు. ముందు ఈ పప్పుకి కావాల్సినంత కందిపప్పు, అంటే నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ కందిపప్పును శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి పెట్టేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మంచినీళ్ళు పోసేసి ఒక అరగంట నానబెట్టుకున్నాను. అరగంట తర్వాత ఈ పప్పుని కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసాను. అలాగే చిటికెడు పసుపు వేసేసి 3-4 విజిల్స్, అంటే మెత్తగా పప్పు అయ్యే వరకు 3-4 విజిల్స్ రానిచ్చి స్టీమింగ్ అంతా ఆవిరి అంతా పోయిన తర్వాత తీసి చూస్తున్నాను. ఇలా పప్పు మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి, అందుకు పప్పు త్వరగానే 3-4 విజిల్స్లోనే ఇలా పప్పు మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ఇలా పప్పు గుత్తితో కానీ లేదంటే మ్యాషర్తో కానీ మెత్తగా చేసుకొని మన పప్పు కన్సిస్టెన్సీకి తగినట్లు వాటర్ వేసుకోవాలి. మనం తినే పులుపుకు తగ్గట్టు చింతపండు ఇలా ముందుగానే నానబెట్టానండి. అరగంట ముందు నానబెట్టుకున్నందుకు ఇలా చక్కగా నానిపోయింది. తర్వాత దీన్ని గుజ్జు తీసేసి ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. ఇది పాలకూర పప్పు అన్నాను కదండి, నేను ఈ పాలకూర పప్పుకి మీడియం సైజ్ కట్టలు 2 కట్టలు తీసుకొని వీటిని శుభ్రంగా ఒకటికి 2 సార్లు కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నామండి. పాలకూరలో ఎక్కువ మట్టి ఉంటుంది కదండి, ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగి మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మందపాటి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది వేడెక్కాక ఒక చిన్న ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మంటను సిమ్లో ఉంచి వీటిని వేయిస్తూ ఒక పక్క చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇవి గ్రైండ్ చేసే లోపల మనకి ఇక్కడ ఆనియన్స్ అనేటివి ఇలా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితే చాలు. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారంని కూడా ఇప్పుడు ఈ నూనెలో వేసేసి పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ అడుగంటకుండా మనం దీన్ని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కారం బాగా వేగిపోయింది అంటే మంచి కమ్మని వాసన వస్తుందండి. ఇలా వేగిపోయిన తర్వాత మనము మనకి ముందుగానే కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి పాలకూరని, ఆ పాలకూరని మొత్తం ఈ కడాయిలో వేసేసి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి ఆకుని కూడా వీలైనంతసేపు చాలా దగ్గరికి మగ్గించుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకుండా మనం లో ఫ్లేమ్లోనే పాలకూరను కూడా వీలైనంత బాగా మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసామంటే త్వరగా మగ్గిపోతుందండి. సహజంగానే ఆకుకూరలు త్వరగానే మగ్గిపోతాయి కదా. ఈ ఆకుకూరలు మగ్గించుకోవటంలోనే మన పప్పు అనేది కూర అనేది టేస్ట్ ఉంటుంది. సో సిమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మనం వీలైనంతసేపు పాలకూరని ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత పాలకూరలో మన రుచికి సరిపడా కారం తీసుకుంటున్నానండి. మనం ముందే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సో ఇక్కడ కారం అనేది కొంచెం చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారము అలాగే కారం రెండు వేస్తేనే ఈ కూర అనేది దాబా స్టైల్లో వస్తుందండి. కారం మొత్తం వేగిపోయి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయినాక మనం ముందుగానే చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును ఇప్పుడు వేసేసి ఈ చింతపండు గుజ్జు కూడా పచ్చిదనం పోయేలాగా మనము సిమ్లోనే ఉంచేసి ఈ చింతపండును కూడా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మనం వేసిన ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయ్యేంత వరకు చింతపండును కూడా మగ్గించుకోవాలండి. ఇలా చింతపండు మనం వేసిన కారం అనేది బాగా మగ్గిపోయాక ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని కూడా ఇప్పుడు ఇక్కడ వేయాలండి. ఇలా వేసాక మన కన్సిస్టెన్సీకి తగినట్లు నీళ్ళు కూడా వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ మెయిన్ వాటర్ వేసేసి తొలిపి వేస్తున్నాను. తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసి ఉప్పు కందిపప్పులో బాగా కలిసిపోయేలాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పప్పును మరి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. అంతా కలిపేసేసి పైన మూత పెట్టి మరికొంత 5 నిమిషాల సేపు ఉడికిస్తున్నాను. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తున్నానండి. చూడండి, మన పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. కాస్త దగ్గర పడింది, పూర్తి దగ్గర పడనివ్వద్దండి. ఈ కన్సిస్టెన్సీ ఉంది అంటే చల్లగా అయ్యే కొద్దీ మరి కొంచెం సేపు దగ్గర పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని పక్కన ఉంచుదాం. మరొక స్టవ్ పైన చిన్న పోపు కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక్క దెబ్బ వేసుకున్నా, అంటే పప్పు గుత్తితో దెబ్బ వేసానండి. ఇలా దెబ్బ వేసిన వెల్లుల్లిని తీసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. కొంచెం వెల్లుల్లి వేగాక పోపు దినుసులైన జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను. ఇవి వేగుతూ ఉంటాయి. ఆ లోపల మనం ఇలా 2-3 ఎండుమిరపకాయలను కూడా ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలండి. ఎండుమిరపకాయ, వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీరను కూడా తీసుకొని మనం ఈ కొత్తిమీరను కాస్త పచ్చిదనం తగ్గేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పాలకూర పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుతూ మనం కొత్తిమీరని కూడా పచ్చిదనం తగ్గిపోయాక చివరగా 1 టేబుల్ స్పూన్ ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపునంతటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలకూరల పప్పులోకి వేసేసి మొత్తం కలిపేయద్దండి. ఇప్పుడే ఇలా పోపు అంతా వేసాక కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి మరి 5 నుంచి 10 నిమిషాలు వదిలేసామంటే ఎంతో గుమగుమలాడే పాలకూర పప్పు డాబా స్టైల్లో ప్రిపేర్ అవుతుందండి. ఈసారి మీరు పాలకూర పప్పు చేసినప్పుడు ఈ స్టైల్లో చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. దాబా స్టైల్లో పాలకూర పప్పు చేసాం కదండి. ఈ పప్పు చపాతీ, రోటీ, రైస్, అలాగే జొన్న రొట్ట ఇలా వేటిలోకైనా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 1 లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. 1 హైప్ ఇవ్వండి. మీరు ఇచ్చే హైప్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ అండ్ క్విక్ రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.